Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో, అలానే ఫ్రెండ్స్ మరి మనకు మంచి హుషారుతో మరి సేద్యపు పనులు చేస్తున్నటువంటి, అలానే ఎంతో చక్కగా మరి ఎద్దుల బండి లాగుతున్నటువంటి, కేవలం పాలపళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ కోడెలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా ఈ దూడల లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కోడుమూరు మండలం హనగొండ గ్రామం నుంచి రైతు సురేంద్ర గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి మరొకసారి కూడా చెప్తున్నా, మరి రెండు కూడా కేవలం పాలపళ్ళతో ఉన్నాయట. అలానే ప్రైస్ వీటి రేటు వచ్చేసి 95,000, కేవలం 95,000గా చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే మరి పాలపళ్ళ కోడెలు కదా, మరి వీటి పనితనం చూశాక బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఈ కోడెలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9000167678 ఫ్రెండ్స్. అలానే కింద వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
పై అడుగుతాపా బెల్లం లేదు.